కూడా ఆహ్వానిస్తున్నాం. వీరిని మన అధ్యక్షులు కార్యదర్శులైనటువంటి భాస్కర్ రామన్ గారు, ప్రవీణ్ గారు పుష్పమాలాకృతులు చేసి చిరు సత్కారం చేయాలిగా కోరుతున్నాం. నమస్తే అండి, బాగున్నారా?
వర్ధయేన మేనం వర్ధయ వర్ధయేనం మహతే మహతయేనం వర్ధయ వర్ధయేనం మహతే ఏనం మహతే మహతయేనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహతయేనమేనం మహతే సౌభగాయ మాతే సౌభగాయ సౌభగాయ మాతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మాతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేన విశ్వయేనమేనం విశ్వే విశ్వయేన మన్వన్వేనం విశ్వే విశ్వయేన మనో ఏన మన్వన్వేన మేన మేన మనమదంత మదంతన్వేన మేన మనమదంతో అనుమదంత మదంతన్వనుమదంత దేవా దేవ మదంతన్వనుమదంత దేవా దేవా ఇతి దేవా. సౌజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానద విజ్ఞానదో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవతే ఆయత్తం బోధం బోధం చిత్రకేతం ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తే దత్వానాటపగ్గత్తపన్న విటపన్న రోచనా రోచమానత్వాభనత్వ భవాన కళ్యాణ శ్రీ లక్ష్మీ నరసింహ గాయత్రి బ్రాహ్మణ సంఘ వర్ధతాం అభివర్ధతాం.
కార్తీక దామోదరుడికి.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా కోరుకొండ మండలం బ్రాహ్మణ సంఘం మమ్మల్ని ప్రేమతో గత 25 సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ ఆదరాభిమానులతోనే ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈ కార్తీక మాసం సందర్భంగా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప దీవెనలు, లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఎల్లప్పుడూ నియోజకవర్గ ప్రజలందరిపైన, ముఖ్యంగా కోరుకొండ బ్రాహ్మణ సంఘానికి ఎప్పుడూ అండగా ఉంటామని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.